ప్రజాప్రతినిధిగా కేఎన్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ గా నిర్విరామంగా సేవలందిస్తూ ఎంతో మంది జీవితాల్లో వెలుగులు నింపిన జనసేన నాయకులు 32వ వార్డ్ కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు సేవలు శ్లాఘనీయమని విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ అన్నారు. శనివారం అల్లీపురం నేరేళ్ల కోనేరు వద్ద డాక్టర్ కందుల నాగరాజు పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలను చేపట్టారు. ఇందులో భాగంగా 10,000 మందికి చీరలు, దుప్పట్లు, దివ్యాంగులకు వీల్ చైర్లు, పేద పెండ్లి వధువులకు బంగారు తాలిబొట్లు, పట్టు చీరలు, రజస్వలైన అమ్మాయిలకు వెండి పట్టీలు, పట్టు వస్త్రాలను పంపిణీ చేశారు. అనంతరం ముఖ్య అతిథి వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ డాక్టర్ కందుల నాగరాజు చేస్తున్న సేవా కార్యక్రమాలు పలువురిలో స్ఫూర్తిని నింపుతున్నాయని అన్నారు. నిరంతరం ప్రజల మంచి కోసం తపన పడే వ్యక్తి అన్నారు. ఆయన భవిష్యత్తులో మరింతగా ఎదగాలని అభిలాషించారు. రాజకీయాల్లోకి రాకముందు నుంచే డాక్టర్ కందుల నాగరాజు ప్రజాక్షేత్రంలో ఉన్నారని అన్నారు. వార్డు ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ఒక కుటుంబ సభ్యునుగా అందరితో కలిసిమెలిసి ఉంటున్న ఆయనకు ఇక్కడి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని కొనియాడారు. వార్డు అభివృద్ధికి ఆయన చేస్తున్న కృషి అభినందనీయమని అన్నారు. దక్షిణ నియోజకవర్గ జనసేన నాయకులు 32వ వార్డ్ కార్పొరేటర్ డాక్టర్ కందుల నాగరాజు మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భాన్ని పురస్కరించుకొని అతిథులుగా విచ్చేసిన పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు చెప్పారు. 4 దశాబ్దాలుగా తాను ప్రజాక్షేత్రంలో ఉన్నట్లు తెలిపారు. అప్పటి నుంచి ప్రజలకు ఇతోధికంగా సేవలు అందజేస్తున్నట్లు పేర్కొన్నారు. తన వార్డు మాత్రమే కాకుండా నియోజకవర్గంలో ప్రజలకు ఏ కష్టం వచ్చినా తాను ముందుండి వారికి అండగా నిలబడుతున్నట్లు చెప్పారు. జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్ఫూర్తితో సేవా కార్యక్రమాల్లో తాను మరింత ముందుకు వెళ్తున్నట్లు చెప్పారు. తన ప్రయాణంలో తనకు అండగా నిలుస్తున్న జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు, అభిమానులకు, ప్రజలకు, కుటుంబ సభ్యులకు ఈ సందర్భంగా కృతజ్ఞతను తెలియజేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు బీసెట్టి వసంతలక్ష్మి, నెల్లి గోవింద్, 31వ వార్డు ఇన్ఛార్జ్ రూప, సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి మాజీ సభ్యులు, జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు, పలు పార్టీల ప్రజా ప్రతినిధులు, పలు కార్పొరేషన్ల చైర్మన్లు, కార్పొరేటర్లు, డైరెక్టర్లు, కూటమి నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, కూటమి కార్యకర్తలు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
డబ్బు కోసం వెళ్తారు, కానీ ఆయన వెళ్ళలేదు. పేద ప్రజల కోసం వచ్చారు, పేద ప్రజలు సేవ చేయాలని ఆలోచనతో ఉన్నారు. అదేవిధంగా మరొకసారి ఆలోచన చేయండి, ఎవరైనా ఒక అధికారంలో పక్కన ఉంటే క్లియర్ గా అసెంబ్లీ సాక్షిగా 10 సంవత్సరాల పాటు, ఇంకో 10 సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలన్నారు. అంటే అంత పెద్ద మనసున్న మనిషి మరి పవన్ కళ్యాణ్. అటువంటి గొప్ప కూడా నేను బర్త్డే చేసుకుంటాను. మీరే నా కుటుంబ సభ్యులు, ఎప్పుడు అదే చెప్తుంటాను.
మీతోనే నేను ఎప్పుడు కూడా జర్నీ చేస్తున్నాను. మరి ఇటువంటి గొప్ప వార్డులో మరి మీరందరూ కూడా నన్ను ఎంతో అభిమానించి ఆదరించి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి మీ ఎప్పుడూ రుణపడి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగనే వేదికను అలంకరించినటువంటి అనేక మంది పెద్దలు వచ్చారు, డైరెక్టర్లు వచ్చారు, కార్పొరేటర్లు వచ్చారు, మరి మిగతా వాసవి క్లబ్ మెంబర్స్ వచ్చారు, అందరూ ఒక ఎత్తు. అలాగనే మరొక విషయం ఏంటంటే నీతికి నిజాయితీకి మారుపేరు మన వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ గారు దక్షిణ నియోజకవర్గానికి ఒక మణిపూస లాంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి మా సోదరుడు. మరి నాకన్నా కొంచెం తక్కువ వయసు, మరి మా సోదరుడు. ఆయన అక్షంతలు ఏమని ఎవరో చెప్తే తప్పు, నువ్వుగా నేనే వేస్తానని అక్షంతలు వేసి నేను చెప్పాను. నేను మంత్రిగా మినిస్టర్గా చూడాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన నియోజకవర్గం బాగుపడాలన్నా, మన ఊరు బాగుపడాలన్నా, మన విశాఖపట్నం బాగుపడాలన్నా తప్పనిసరిగా అటువంటి వ్యక్తి.